అగ్రికల్చర్ అనుబంధ శాఖలు అంతా కలిసి రైతులకు డ్రిప్ మరియు స్ప్రింక్లర్లు, ఇతర సూక్ష్మ పరికరాలను అన్నింటినీ కూడా అందించడము కార్యక్రమాన్ని ఈరోజు చేస్తూ ఉన్నాము. జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు పద్దెనిమిది వేల హెక్టార్లకు సబ్సిడీని మనము అందిస్తూ ఉంటే, జిల్లాలోనే మొట్టమొదటిగా సింగనమల నియోజకవర్గానికి అత్యధికంగా నాలుగు వేల ఎనిమిది వందల హెక్టార్లకు గాను నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు రైతులకు ఈరోజు తొంభై శాతం సబ్సిడీ మరియు ఎస్సీ ఎస్టీలకు వంద శాతం సబ్సిడీ రూపంలో డ్రిప్ మరియు స్ప్రింక్లర్లను, ఇతర పరికరాలను ఈరోజు అందించడం జరిగింది. చాలా చాలా సంతోషంగా, గర్వంగా ఉందండి. ఎందుకంటే ఐ గత ఐదు సంవత్సరాల్లో రైతులను, రైతాంగాన్ని కూడా నిర్వీర్యం చేసి రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితుల నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం గెలిచినాక మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో, ఆదేశాల ప్రకారంగా, ఆయన ఆశీస్సులతో ఈరోజు రైతులందరికీ కూడా ఆదుకోవాలని మరలా తిరిగి మనము ఈ సబ్సిడీని
ఏ స్వామి
లోగో సరిగా మహా మహా
ప్రారంభించడం రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తారు.
ఓకేనారా?
సరిపోతుందిలే, ఫ్రేమ్ వస్తుంది.
మనమంతా కూడా ఈరోజు గుర్తు చేసుకోవాలి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు ఎనభై వేల హెక్టార్లకు గాను మనం సబ్సిడీని అందించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గత ఐదు సంవత్సరాల్లో కేవలం యాభై వేలు, దాదాపు యాభై వేల హెక్టార్లకే సబ్సిడీని ఇవ్వడం, ఎక్కడా కూడా రైతుని ఆదుకోలేని పరిస్థితిని చూడడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎనభై వేల శాతంకి కూడా ఎనభై వేల హెక్టార్లకు కూడా మనము సబ్సిడీని అందించే పరిస్థితుల్లో మనం చూస్తా ఉన్నాం. రైతులందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తాం. ఇచ్చిన మాట ప్రకారంగా రైతులను ఆదుకుంటామని ఆనాడు మనము తెలియజేయడం జరిగింది. ఈరోజు డ్రిప్లని, స్ప్రింక్లర్లని ముఖ్యంగా సింగనమల నియోజకవర్గం దాదాపు ఎనభై డెబ్బై శాతం కూడా హార్టికల్చర్ మీద ఆధారపడే రైతులందరూ కూడా ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉంది. టెక్నాలజీని బేస్ చేసుకొని ఈరోజు పరికరాలన్నింటినీ కూడా వాళ్ళకి అందిస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్కీమ్ని కూడా రైతులకు అందించే విధంగా కూడా వాళ్ళు ప్రణాళికలు తీసుకుంటూ ప్రతి గ్రామంలో కూడా రైతులను చైతన్యవంతం చేస్తూ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కూడా ఈరోజు అందించే విధంగా ముందుకు వెళ్తాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులను ఎప్పుడు కూడా ఆదుకునే విధంగా కూడా ముందుకు వెళ్తాం.
కరువు ప్రాంతంగా అనంతపురం జిల్లా ఉండి, అది కూడా సింగనమల నియోజకవర్గంలో దాదాపు నాలుగు మండలాలు కూడా మనకి కరువు మండలాలుగా ప్రకటించినప్పటికీ రైతులు ఎక్కడా ఇబ్బంది పడకూడదని అదనంగా నిధులు కేటాయించి ఈరోజు నీటి సమస్య లేకుండా కూడా చేయాలన్న ఒక గొప్ప ఆలోచనతో ఇంటింటికి మంచినీటి కుళాయిని ఇస్తూ రైతులకు కూడా ఈ సబ్సిడీ రూపంలో మనం చూసుకుంటే యాభై నుంచి ఐదు నుంచి పది ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఈ రోజు తొంభై శాతం సబ్సిడీని ఇస్తున్నామంటే ఎక్కడ కూడా లేని స్కీమ్ అండి ఇది. గతంలో ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచించలేని స్కీమ్ని ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాంత పరిస్థితిని తెలుసుకొని, రైతులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని, అకాల వర్షాల వల్ల ఎన్నో పంట నష్టాలు జరిగి రైతులు పంటలు పెట్టుకోలేని పరిస్థితిని చూసి ఈరోజు రైతులను ఆదుకునే విధంగా పది ఎకరాలు ఉంటే ఖచ్చితంగా తొమ్మిది శా తొంభై శాతం సబ్సిడీని, ఎస్సీ ఎస్టీలకైతే వంద శాతం సబ్సిడీని ఈరోజు పరికరాలను అందజేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారంటే ఖచ్చితంగా అది శుభసూచకం. సింగనమల నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా చేసేందుకు ఇది ఒక ప్రయత్నం అని కూడా తెలియజేస్తూ రైతన్నలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మనము ఈ పరికరాలన్నింటినీ కూడా అందించే విధంగా కూడా మనం చర్యలు తీసుకుంటా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా కూడా ఫస్ట్ నియోజకవర్గం సింగనమల నియోజకవర్గానికే మనకి అత్యధిక హెక్టార్లకు సబ్సిడీ ఇవ్వడం కూడా చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఏదైతే హార్టికల్చర్ ని మనము ప్రమోట్ చేస్తా ఉన్నామో, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ చెప్పేవారు హార్టికల్చర్ బేస్డ్ ఉన్నటువంటి అనంతపూర్ జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్ గా చేయాలని. అండ్ ముఖ్యంగా మన జిల్లాలో సింగనమల నియోజకవర్గంలోనే అత్యధిక హార్టికల్చర్ ని మనము కల్టివేట్ చేసే పరిస్థితుల్లో ఉన్నాం. దాదాపు నాలుగు మండలాల్లో కూడా అరటి కానీ మనము ఎక్కువ శాతం కూడా ఉత్పత్తి చేసే పరిస్థితుల్లో ఉన్నాం. ఖచ్చితంగా రైతాంగం అన్నిటికీ కూడా ఆదుకునే విధంగా కూడా మనం అంతా కూడా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అందిస్తామని తెలియజేస్తాం.
మిగిలిన వాళ్ళందరూ కూడా దయచేసి.